చవిడి వద్ద ఊర పండుగకు గ్రామస్తులు ముడుపు కట్టి కొబ్బరికాయలు కొట్టి నగరం మోగించారు. ఈ నెల 20వ తేదీ శనివారం ఊర పండుగని జరుపుకోవాలని అధ్యక్ష కార్యదర్శులు బాగారెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి తెలిపారు. వారం రోజులు బోధన్ ప్రజలు నియమ నిబంధనలు పాటించాలని గ్రామ పెద్దలు సూచించారు. బోధన్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఊర పండుగ ముడుపు వేసి లక్ష్మమ్మ ఆలయం వరకు ఊరేగింపుగా బాజా భజంత్రీలతో ఆరతిని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ కులాల పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏ అమ్మా, అడ్డం రాకును.
12వ తేదీ శుక్రవారం రోజు ముడిపేయడం జరిగింది నడువుడి హనుమల్ల దగ్గర. నెక్స్ట్ 20 తారీఖు మోగించి పండగ జరపడం జరుగుతుంది. ఏ ఏ ఏ లెవెల్ అయితే ఇక్కడ బోధనలో టౌన్లో ఉన్నోళ్ళు పెద్దలంతా నియమ నిబంధనలు పాటించారు.
బోధన్ పట్టణంలో ఈరోజు మొత్తం గ్రామ చావిడి వద్ద నడివుల హనుమాన్ టెంపుల్ వద్ద 66 కులాలకు సంబంధించినటువంటి ఊర పండుగను శుక్రవారం రోజు ఈరోజు ముడిపోయడం జరిగింది. ఇదే నెల శనివారం రోజు పంపడం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కులాలు, 66 కులాలు బోధన్ పట్టణంలో ప్రతి ఒక్కరూ అన్ని కులాల వారు సహకరించి ఈ ఊర పండుగని విజయవంతం చేయాలని గ్రామాభివృద్ధి కమిటీ నుంచి కోరుతా ఉన్నాం.